బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. స్పెషల్ డ్రైవ్లోకి మనం వెళ్దాం. సో UTV స్పెషల్ విరాట్ కోహ్లీకి సంబంధించింది మనం ఇప్పుడు వెళ్తున్నాం. సో ఇండియన్ పరుగుల యంత్రంగా మారినటువంటి విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్కి గుడ్ బై చెప్పేశాడు. సో మనం దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ మనకు చూసినట్లయితే Indian cricket star king Kohli test క్రికెట్లో మైదానానికి దూరమయ్యే క్షణాలు వచ్చేశాయి. విధ్వంసకర బ్యాట్స్మెన్గా కోట్లాది మందికి ఉర్రూతులేగించిన ఢిల్లీ డైనమైట్ పెద్ద ఫార్మేట్కు దూరం అవుతున్నాడు. చేజింగ్లో స్టార్గా ఇండియాకి హిస్టారికల్ మ్యాచెస్ అందించిన క్రికెట్ దిగ్గజం ఎట్టకేలకు టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. ఇది డై హార్ట్ కోర్ ఫ్యాన్స్కి కాస్త షాకింగ్ న్యూస్ అయినప్పటికీ it's a game, show must goes on. King కోహ్లీపై special డ్రైవ్ను ఇప్పుడు చూద్దాం. క్రికెట్ గాడ్ సచిన్ తెండూల్కర్ తర్వాత ఎవరు అన్న $1 మిలియన్ క్వశ్చన్కి మెరుపు లాంటి సమాధానం ఇచ్చాడు కోహ్లీ. సూపర్ ఫాస్ట్ ఇన్నింగ్స్తో, వరల్డ్ క్లాస్ ఫిట్నెస్తో ప్రపంచ క్రికెట్ అభిమానుల్ని కేరింతలు కొట్టించాడు కోహ్లీ. చేజింగుల్లో సునామీ సృష్టించాడు. బంతికి బౌండరీలు దాటించడంలో కోహ్లీ మార్కు వేశాడు. ఈ పరుగుల యంత్రం తన పరుగుకి టెస్టుల్లో ఫుల్ స్టాప్ పెట్టే సమయం వచ్చేసింది. ఎట్టకేలకు టీమిండియా స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకున్నాడు. ఈ విషయాన్ని తన సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేశాడు కోహ్లీ. దీనితో 14 ఏళ్ల తన కెరీర్కు ముగింపు పలికాడు విరాట్ కోహ్లీ. జూన్ 20న లీడ్స్లోని హెడింగ్లీలో ఇంగ్లాండ్తో భారత్ 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ప్రారంభం కానున్న నేపథ్యంలో 36 ఏళ్ల విరాట్ కోహ్లీ చేసిన ఈ ప్రకటన సంచలనమైంది. 2 రోజుల నుంచి కోహ్లీ రిటైర్మెంట్ కావడంపై ప్రచారం జరుగుతోంది. బోర్డు పెద్దలు వారించినా కోహ్లీ మాత్రం ఆగలేదు.
టెస్ట్ క్రికెట్లో తాను తొలిసారి బ్యాగీ బ్లూ ధరించి 14 సంవత్సరాలైందని, నిజం చెప్పాలంటే ఈ ఫార్మెట్ నన్ను ఇంత దూరం తీసుకెళ్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదని విరాట్ కోహ్లీ పోస్ట్ చేశాడు. తనకి ఈ ప్రయాణం ఎన్నో పరీక్షలు పెట్టిందని, తాను జీవితాంతం మోయాల్సిన పాఠాలను నేర్పిందని కోహ్లీ రాసుకొచ్చాడు. నేను ఈ ఫార్మెట్ నుండి వైదొలగడం అంత సులభం కాదు, కానీ ఇప్పుడు సరైన సమయం అనిపిస్తోంది అంటూ కామెంట్ చేశాడు విరాట్ కోహ్లీ. జనవరిలో సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సందర్భంగా అతను ఈ ఫార్మేట్లో చివరిసారిగా కనిపించాడు. 123 టెస్టుల్లో కోహ్లీ 46.85 సగటుతో 9230 పరుగులు చేశాడు. వాటిలో 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అతని అత్యధిక స్కోరు 254 పరుగులు not out. 2019లో పూణేలోని మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ గ్రౌండ్లో దక్షిణాఫ్రికాపై ఈ పరుగులు సాధించాడు. 4 రోజుల క్రితం రోహిత్ శర్మ కూడా టెస్ట్ క్రికెట్కు గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. గత ఏడాది కోహ్లీ T20 క్రికెట్కు గుడ్ బై చెప్పాడు. టెస్ట్ క్రికెట్లో విరాట్ కోహ్లీ తొలిసారి బ్యాగీ బ్లూ ధరించి 14 సంవత్సరాలు అయిందని, నిజం చెప్పాలంటే ఈ ఫార్మెట్ తనని ఎంతో దూరం తీసుకెళ్తుందని ఎప్పుడూ ఊహించలేదని పోస్ట్ చేశాడు. తనకు ఈ ప్రయాణం ఎన్నో పరీక్షలు పెట్టిందని, తాను జీవితాంతం మోయాల్సిన పాఠాలు నేర్పిందని కోహ్లీ రాసుకొచ్చాడు. నేను ఈ ఫార్మెట్ నుండి వైదొలగడం అంత సులభం కాదు, కానీ ఇప్పుడు సరైన సమయం అనిపిస్తోంది అంటూ కామెంట్ చేశాడు విరాట్ కోహ్లీ. ఒక రకంగా చెప్పాలంటే జనవరిలో సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సందర్భంగా అతను ఈ ఫార్మెట్లో చివరిసారిగా కనిపించాడు. 123 టెస్టుల్లో కోహ్లీ 46.85 సగటుతో 9230 పరుగులు చేశాడు. వాటిలో 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అతని అత్యధిక స్కోరు 254 పరుగులు not out. 2019లో పూణేలోని మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ గ్రౌండ్లో దక్షిణాఫ్రికాపై ఈ ఘనత సాధించాడు. 4 రోజుల క్రితం రోహిత్ శర్మ కూడా టెస్ట్ క్రికెట్కు గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. గత ఏడాది కోహ్లీ T20 క్రికెట్కు గుడ్ బై చెప్పేశాడు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అనాలిసిస్ అందించేందుకు క్రికెట్ అనలిస్ట్ వెంకట్ గారు మనతో పాటు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి కోహ్లీ తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించిన మరింత విశ్లేషణ తెలుసుకుందాం. వెంకట్ గారు నమస్కారం అండి.
నమస్కారం ఎంఎన్ఆర్ గారు.
సో గత 2-3 రోజులుగా జరుగుతున్నటువంటి చర్చకి అఫీషియల్గా కోహ్లీ అయితే ఒక కన్ఫర్మేషన్ ఇచ్చేశాడు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
Yes, good afternoon MNR. Virat Kohli test cricket retirement ప్రకటిస్తాడని చెప్పి 2-3 రోజుల క్రితం వరకు, అంటే రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించక ముందు వరకు ఎవరు కూడా ఊహించలేదు. కానీ ఆస్ట్రేలియా పర్యటనలో విఫలమైన తర్వాత ఎక్కువగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పైన ఆరోపణలు వచ్చాయి. కీలకమైన మ్యాచ్ల్లో, గెలిచే మ్యాచ్ల్లో కూడా కీలక సందర్భంలో వీళ్ళు చేతులు ఎత్తేయడంతోనే ఆస్ట్రేలియా పర్యటనలో ఇండియా ఓడిపోయింది అనేది అభిమానుల్లో ఉన్నటువంటి కోపం. కానీ ఆ తర్వాత మళ్ళీ ఛాంపియన్స్ ట్రోఫీలో వీళ్ళిద్దరూ రాణించడం, ఇంగ్లాండ్తో జరిగిన వన్డే సిరీస్ లో వీళ్ళిద్దరూ రాణించడంతో మళ్ళీ అంటే వీళ్ళు తిరిగి ఫామ్ లోకి వచ్చారు. కొంతకాలం ఒక 2-3 ఏళ్లు మళ్ళీ క్రికెట్ లో కొనసాగుతారని భావించారు. ప్రస్తుతం విరాట్ కోహ్లీ 36 ఏళ్లు, రోహిత్ శర్మ 37 ఏళ్లు కాబట్టి వీళ్ళు ఇంకో 2-3 ఏళ్లు క్రికెట్ ఆడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ అతని ఫిట్నెస్ చూసిన వాళ్ళందరూ కూడా అతను ఇంకో 2-3 ఏళ్ళు క్రికెట్ ఆడతాడనే భావించారు. కానీ అనూహ్యంగా ఇంగ్లాండ్ పర్యటనకు వచ్చే వారం జట్టు ఎంపిక జరగబోతుంది. ఈ తరుణంలో అతను టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకోవాలనుకోవడం మాత్రం ఖచ్చితంగా సంచలనమే. 2-3 రోజుల క్రితం బీసీసీఐకి అతను ఒక అంటే తాను రిటైర్ కావాలనుకుంటున్నాను అంటూ కూడా చెప్పినట్లు జాతీయ మీడియాలో కథనాలు వచ్చినాయి. దీని గురించి సోషల్ మీడియాలో పెద్ద రచ్చ జరిగింది. ఈ సమయంలో బోర్డు ఒక ప్రముఖ వ్యక్తిని, అంటే సౌరవ్ గంగూలీని లేదంటే కొంతమంది ప్రముఖ వ్యక్తులను రంగంలోకి దింపి విరాట్ కోహ్లీ కొంతకాలం టెస్ట్ క్రికెట్ ఆడే విధంగా ఒప్పించాలని భావించారు. కానీ అది సాధ్యం కాలేదు. అందుకే విరాట్ కోహ్లీని అంటే విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకున్నాడు. అంటే దీని వెనుక చాలా కారణాలు ఉన్నాయని కూడా మనం భావించవచ్చు. అంటే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ తో అతనికి ఉన్నటువంటి విభేదాలు, ముఖ్యంగా గంభీర్ చేయడాన్ని అతను విభేదించాడు. గతంలో గంభీర్తో ఉన్నటువంటి విభేదాలు కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, అతను గంభీర్ని కోచింగ్ చేయడాన్ని విభేదించాడు. అందుకే టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకోవాలనుకుంటున్నాడు అనేది కూడా చాలా మందిలో ఉన్నటువంటి అభిప్రాయం.
సమాచారం.
గత ఏడాది T20 world cup గెలిచిన తర్వాత వరల్డ్ కప్ T20 నుంచి తప్పుకున్నాడు.
రాహుల్ కు
మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం అతను టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నాడు. కేవలం గంభీర్తో ఉన్నటువంటి విభేదాలు, జట్టులో జరుగుతున్నటువంటి మార్పులు, రోహిత్ శర్మ రిటైర్మెంట్ తీసుకోవడం, సెలెక్టర్లలో అంటే మారినటువంటి ఆలోచన, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కోహ్లీ రిటైర్మెంట్ తీసుకున్నాడని భావించవచ్చు.
వెంకట్ గారు, ఇక్కడ ఇంకొక అంశం, సచిన్ టెండూల్కర్ రికార్డులన్నింటినీ టెస్టుల్లో కూడా ఖచ్చితంగా అధిగమిస్తాడు అని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. ముఖ్యంగా కోహ్లీ అభిమానులు ఎక్స్పెక్ట్ చేశారు. సో ఈ మధ్యలో ఆపేయడాన్ని ఏ విధంగా మనం అనాలిసిస్ చేయొచ్చు మరి?
సచిన్ తో పోల్చడానికి ఇక్కడ ఎటువంటి ఇది లేదేమన్నారు. ఎందుకనంటే సచిన్ సమయంలో సచిన్ అతన్ని ఆడిన దానికి అతను లెజెండ్, ఇప్పుడు కోహ్లీ ఆడుతున్న దానికి కోహ్లీ లెజెండ్. అంటే జనరేషన్ బట్టి మనం చూసుకోవాలి. సచిన్ క్రికెట్ కెరీర్ ప్రారంభించింది 16 ఏళ్ల వయసులో ప్రారంభించాడు. కోహ్లీ ప్రారంభించింది దాదాపు 20 ఏళ్ల వయసులో. కాబట్టి మనం రెండింటిని పోలిక పెట్టి చూడలేము. అయితే రెండు విరాట్ కోహ్లీకి గతంలో సచిన్ ఎక్కువగా టెస్టులు ఆడే అవకాశం, దాదాపుగా 200కు పైగా టెస్టులు ఆడే అవకాశం వచ్చింది సచిన్ కి. కోహ్లీ కేవలం ఆడింది 123 టెస్టులు మాత్రమే. కాబట్టి ఇద్దరికి పోలిక అనేది కరెక్ట్ కాదు, సమంజసం కూడా కాదు. దానికి తోడు గతంలో టెస్ట్ క్రికెట్ ప్రాధాన్యత ఎక్కువ ఉండేది, రెండు ఫార్మాట్లు మాత్రమే ఉండేవి, one day cricket, test cricket మాత్రమే ఉండేది.
అంటే వెంకట్ గారు, అంటే కంపారిజన్ కాకుండా ఇంకొన్నాళ్ళు ఆడాలి అనేది అందరి అభిప్రాయం. ఆడితే ఖచ్చితంగా సచిన్కి పరుగుల్ని అధిగమిస్తాడు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసేవాళ్ళు.
అది ఖచ్చితంగా అయితే సాధ్యం కాదు. ఎందుకనంటే ఇందాక నేను చెప్పినట్టు 16 ఏళ్ల వయసులో సచిన్ క్రికెట్ మొదలుపెట్టాడు. ఇప్పుడు కోహ్లీ టెస్ట్ క్రికెట్ ఆడింది 2011లో, అంటే 14 ఏళ్ల క్రితం ఆడాడు. దాదాపు సచిన్ 22, 23 ఏళ్ల పాటు టెస్ట్ క్రికెట్ ఆడాడు. కోహ్లీ వయసు ప్రభావం అంటే వయసు పరంగా చూసుకున్నా సరే అది అతను ఇంకొన్నాళ్ళు ఆడే పరిస్థితి ఉండకపోవచ్చు.
ఎస్ ఎస్
ప్రస్తుతం టెస్టులు కూడా తక్కువ ఆడుతున్నారు కాబట్టి దాని T20 cricket కు IPL కి ఎక్కువ ప్రాధాన్యత ఉంది కాబట్టి కోహ్లీ కొన్నాళ్ళు కొనసాగి ఆ పరుగులు సాధించడం అనేది సాధ్యమయ్యే పని కాదు.
ఎస్ ఇక టెస్ట్ క్రికెట్లో కోహ్లీ వేసినటువంటి మార్కు అంటే ఏ విధంగా మనం చూడాలి? ఆయన ఎలాంటి మార్క్ వేశాడండి?
ఖచ్చితంగా విరాట్ కోహ్లీ కెప్టెన్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత కంటే, అంటే టెస్ట్ క్రికెట్ లోకి అడుగు పెట్టిన తర్వాత 2011లో అతను అడుగు పెట్టిన సరే 2014లోనే ప్రపంచ క్రికెట్ కు విరాట్ కోహ్లీ అంటే ఏంటి అనేది ఒక అవగాహన వచ్చింది. ముఖ్యంగా ఆస్ట్రేలియా పర్యటనలో మిచెల్ జాన్సన్ తో జరిగినటువంటి గొడవ తర్వాత అతను చేసినటువంటి సెంచరీ కానీ, ఆ తర్వాత ఆస్ట్రేలియాలోని స్లెడ్జింగ్ చేయడాన్ని అంటే కోహ్లీ ఒక సవాల్గా తీసుకుని వాళ్ళకి అక్కడే సమాధానం చెప్పడం, ఆ తర్వాత ఆస్ట్రేలియన్లతో అదే దూకుడు కొనసాగించడం, ముఖ్యంగా ఆస్ట్రేలియా కానీ ఇంగ్లాండ్ మైదానాల్లో కానీ అతను ఆడినటువంటి ఆట తీరు కానీ ఇవన్నీ కూడా భారత టెస్ట్ క్రికెట్ పై ఖచ్చితంగా ప్రభావం చూపించినాయి. టెస్ట్ క్రికెట్ కు ఆదరణ పడిపోతున్న సమయంలో విరాట్ కోహ్లీ ఖచ్చితంగా టెస్ట్ క్రికెట్ కు వ్యూవర్షిప్ ను కానీ లేదంటే మైదానాలకు అభిమానులను తీసుకురావడంలో కానీ సక్సెస్ అయ్యాడు. ఉదాహరణకు విరాట్ కోహ్లీ మైదానంలో ఆడితే ఎలా ఉంటుందో ఈ ఏడాది జరిగినటువంటి రంజీ మ్యాచ్ లో స్పష్టంగా మనం చూడవచ్చు. ఢిల్లీలో అతను రంజీ మ్యాచ్ ఆడుతుంటే సిఆర్పిఎఫ్ బలగాలను కూడా పిలిచి అక్కడ భద్రత కల్పించారు. ఆ స్థాయిలో అతను ప్రభావం చూపించాడు. దానికి తోడు అతనిలో ఉన్నటువంటి దూకుడు కూడా టెస్ట్ క్రికెట్ ఆదరణ పెంచిందనే చెప్పాలి.
Right, thank you Venkat గారు, మీ యొక్క అనాలిసిస్ అందించినందుకు thank you so much అండి.
Thank you.
So మనం చూస్తూ ఉన్నాం. సో ఏదేమైనప్పటికీ కూడా ఎట్టకేలకు టీమిండియా స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకున్నాడు. ఈ విషయాన్ని తన సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేశాడు కోహ్లీ. దీనితో 14 ఏళ్ల తన కెరీర్కు ముగింపు పలికాడు విరాట్ కోహ్లీ. జూన్ 20న లీడ్స్లోని హెడ్డింగ్లీలో ఇంగ్లాండ్తో భారత్ 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ప్రారంభం కానున్న నేపథ్యంలో 36 ఏళ్ల విరాట్ కోహ్లీ చేసిన ఈ ప్రకటన సంచలనంగా మారింది. 2 రోజుల నుంచి కోహ్లీ రిటైర్ కావడంపై ప్రచారం జరుగుతోంది. బోర్డు పెద్దలు వారించినా కోహ్లీ మాత్రం ఆగలేదు. ఒక రకంగా చెప్పాలంటే టెస్ట్ క్రికెట్లో తాను తొలిసారి బ్యాగీ బ్లూ ధరించి 14 సంవత్సరాలు అయిందని, నిజం చెప్పాలంటే ఈ ఫార్మెట్లో నన్ను ఎంత దూరం తీసుకెళ్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదని విరాట్ కోహ్లీ తన ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. తనకు ఈ ప్రయాణం ఎన్నో పరీక్షలు పెట్టిందని, తాను జీవితాంతం మోయాల్సిన పాఠాలను నేర్పిందని కోహ్లీ రాసుకొచ్చాడు. నేను ఈ ఫార్మెట్ నుండి వైదొలగడం అంత సులభం కాదు, కానీ ఇప్పుడు సరైన సమయం అనిపిస్తోంది అంటూ కామెంట్ చేశాడు విరాట్ కోహ్లీ. ఏదేమైనప్పటికీ కూడా జనవరిలో సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సందర్భంగా అతను ఈ ఫార్మేట్లో చివరిసారిగా కనిపించాడు. 123 టెస్టుల్లో కోహ్లీ 46.85 సగటుతో 9230 పరుగులు చేశాడు. వాటిలో 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అతని అత్యధిక స్కోర్ 254 పరుగులు not out. 2019లో పూణేలోని మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ గ్రౌండ్లో దక్షిణాఫ్రికాపై ఈ ఘనత సాధించాడు. 4 రోజుల క్రితం రోహిత్ శర్మ కూడా ఈ టెస్ట్ క్రికెట్కు గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. గత ఏడాది కోహ్లీ T20 క్రికెట్కు గుడ్ బై చెప్పాడు. ఇది విరాట్ కోహ్లీకి సంబంధించినటువంటి అప్డేట్స్. చూస్తూనే ఉండండి UTV.